హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Srikanth, Ganga with S R K YouTube channel. Friends, మనం ఇప్పుడు మాట్లాడుకునేది ఏంటంటే గుప్త నిధులు అవి ఎక్కడ ఉంటాయి, ఏ ప్లేస్లో ఉంటాయి, ఏ ప్లేస్లో చూస్తే మనకు దొరుకుతాయి, ఎలాంటి ప్లేస్లలో మనం చూడాలి. మనకు కొందరు తెలియకుండా ఏం చేస్తారంటే ఎక్కడ పడితే అక్కడ చూస్తూ ఉంటారు, అడవులలో పోయి చూస్తూ ఉంటారు, ఏదైనా ఒక ఒక రాయి ఒక విచిత్రంగా కనిపించినా చూస్తూ ఉంటారు. చాలా ఇలా తిరిగి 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 చాలామంది కూడా సఫర్ అవుతున్నారు. ఎలాంటి ప్లేస్లలో ఉంటాయి ఇవి నిధులు అన్నాయి అంటే, దానికంటే ముందు ఈ నిధులు ఎలా వచ్చాయి, ఈ నిధులు ఇంత సంపద మన దగ్గర ఎక్కడిది అంటే మన దగ్గర చాలా సంపద ఉంది ఫ్రెండ్స్. సంపద మామూలు సంపదలా కాదు, కిలోల్లో కాదు, టన్నుల్లో కాదు, క్వింటాలు వంద వంద టన్నుల్లో కూడా చాలా ఉంది మన దగ్గర సంపద ఉంది. మన సంపదని చాలామంది దోచుకోపోవడానికి, దాచుకోవడానికి, మన సంపదని దో దోచుకోవడానికి ట్రైన్ ట్రైన్ పట్టాలు కూడా వేసుకున్న దేశాలు ఉన్నాయి. వాళ్ళ గురించి మనం చెప్పుకోవద్దు, ఎందుకంటే మన దగ్గర అంత సంపద ఉంది. మన భూమి పైన ఎంత అయితే బంగారము నిధి నిక్షేపాలు ఉన్నాయో మన భూమి లోపల కూడా అంతే ఉన్నాయి. దానికి రీజన్ ఏంటంటే రీజన్ ఏంటంటే మన మీదికి దండ ఎత్తడానికి బ్రిటిష్ వారు వచ్చారు, ఇంకా రాజులు వచ్చారు, వేరే రాజులు వచ్చారు, చక్రవర్తులు వచ్చారు. వాళ్ళ దగ్గర నుంచి తప్పించడానికి దాచిన నిధులు చాలా ఉన్నాయి. రాజుల మీదికి వచ్చినప్పుడు దాచిన నిధి అది వేరే లాగా లాగా ఉంటుంది. మామూలుగా సాధారణంగా ఉన్న ఒక ఇంట్లో ఉన్న వాళ్ళు దాచుకోవడానికి అది వేరే వేరేలాగా ఉంటాయి. నిధులు అనేవి మూడు రకాలుగా ఉంటాయి: సాధారణ నిధి, మధ్య నిధి, రాజా నిధి. ఈ నిధుల గురించి మనం ముందు తెలుసుకోవాలి. నిధులు అన్నది సాధారణంగా మూడు రకాలు ఉంటాయి: సాధారణ నిధి, మధ్య నిధి, రాజనిధి. రాజనిధి అంటే కోటల మీదకి దండెత్తడానికి వచ్చినప్పుడు వాళ్ళు దాచబెట్టేది అది రాజనిధి. సాధారణ నిధి అంటే మామూలుగా మన బిజినెస్ చేసేవాళ్ళు, అప్పట్లో బ్యాంకులు లేదు కాబట్టి బిజినెస్ చేసేవాళ్ళు దాచబెట్టుకోవడానికి ఉపయోగించేది అది. వాళ్ళు కొన్ని గుర్తులు పెట్టుకొని, కొన్ని కొండ గుర్తులు పెట్టుకొని వాళ్ళు దాచబెట్టుకునేవాళ్ళు. ఇంకోటి మా నార్మల్ నిధి, మామూలు నిధి ఏంటంటే మన దగ్గర ఉన్నాయి, అప్పుడు బ్యాంకులు లేవు, ఒక దగ్గర దాచిపెట్టి మర్చిపోయి అలాగే కాలం వెళ్ళదీస్తే అవి అలాగే ఉండిపోయేది. అవి ఇప్పుడు కొన్ని కొన్ని మనం చూస్తూ ఉంటాం, కుండల రూపంలో కానీ, చిన్న ఇది రాగి చెంబు రూపంలో కానీ చూస్తూ ఉంటాం, చాలా దగ్గరలో చూస్తూ ఉంటాం. రాజనిధి ఇలాంటి అన్నది మనం చూడలేదు, ఎందుకంటే వాళ్ళు పెట్టిండ్రంటే చాలా పక్కడబందీగా రాజానిధులు పెడతారు. దాన్ని మనం చూడడానికి, మనం చేయడానికి దాని జోలికి కూడా పోకూడదు.
అవి చాలా బంధనాలతోటి కలిసి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయేది, ఇప్పుడు మెయిన్ టాపిక్ చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు నిధుల గురించి లెంకేవారు ఎవరైనా కానీ సాధారణ నిధి, నేను ఇప్పుడు జనరల్ జనరల్ నాలెడ్జ్ గురించి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. దీని గురించి తిరగండి, దీని గురించి వెళ్ళండి అని నేను చెప్పట్లేదు. దీని గురించి వెళ్ళకండి, నాకు తెలిసిన సొల్యూషన్ దీని గురించి వెళ్ళకండి. దీని గురించి వెళ్తే ఆగమైన వాళ్ళు తప్పితే బాగుపడ్డోళ్ళు మాత్రం చాలా తక్కువ. వెయ్యిలో ఒకళ్ళు ఇద్దరు కనిపిస్తారు అంతే. నాకు వెయ్యిలో ఒకళ్ళు ఇద్దరు, పది మంది కూడా కాదు. దీని గురించి వెళ్ళకండి, వెళ్ళకపోతేనే మంచిది. కాకపోతే కొద్దిగా అవేర్నెస్ చేద్దాం, కొద్దిగా నాకు తెలిసింది మీతో పంచుకుందాం అని చెప్పేసి మీ ముందటికి వచ్చాను. చాలా మనం వేరుగా చూస్తూ ఉంటాము, అక్కడ దొరకకుండా దొరికింది, ఒకళ్ళొక బిందె దొరికింది అని చెప్పి మనం వింటూ ఉంటాం. అలాగే మన భూమి పైన ఎంత నిధి ఉందో భూమి లోపల కూడా అంతే నిధి ఉంది. కాకపోతే దాన్ని కనిపెట్టడానికి, దాన్ని చూడడానికి అన్నది ఇప్పట్లో మాత్రం మ్యాక్సిమం లేరు, ఉండొచ్చు, లేరు మ్యాక్సిమం. మీరు కొందరు ఏంటంటే కొందరు దొంగ గురువుల్ని నమ్మి మోసపోతున్నారు. మొన్న ఒక అతను నాకు కామెంట్లో పెట్టాడు, నేనే ఒక ప్లేస్ పెడతాను, దా ఫోటో పెడతాను, దాని గురించి మీరు ఏమైనా చెప్పగలుగుతారా అని చెప్పేసి ఆయన కామెంట్ పెట్టాడు. మీరు దా ఫోటో పెట్టాల్సిన పని లేదు, మీరు ఆ ఏరియాకి వెళ్ళి, మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ ఏరియాకి వెళ్ళి హాయ్ అని ఒక్క అక్షరం అక్కడ నుంచి పెట్టండి, మీరు అక్కడ పొజిషన్ ఏమున్నది అని చెప్పేసి నేను నేను మీకు ఇంకో వీడియోలోనే చెప్పేస్తాను. మరీ ఫోటోలు చూ చూడాల్సిన పని లేదు, మనం అక్కడే మీరు అక్కడ ఉన్నదాన్ని బట్టి నేను చెప్పగలుగుతాను. ఇది మంత మాంత్రికంగా కాదు, తాంత్రికంగా కాదు, సిక్స్ సెవెంత్ సెన్స్ అంటారు కదా, నేను దాని ప్రకారంగానే చెప్తున్నాను, మాంత్రికం తాంత్రికంగా కాదు. ఎవరికైనా డౌట్ ఉన్నప్పుడు, ఏదైనా అడగాలనుకున్నప్పుడు, ఇక్కడ ఉంది అని చెప్పేసి మీకు డౌట్ వచ్చినప్పుడు ఆ ఏరియాలోకి వెళ్ళి మాత్రమే మీరు నాకు హాయ్ అని పెట్టే, లేకుంటే ఈ ప్లేస్ ఎలా ఉంది అని చెప్పేసి మీరు పెడితే నేను వేరే వేరే వీడియోలో సేమ్ మీకు దానికి రిప్లై ఇస్తాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది మాంత్రికంగా తాంత్రికంగా కాదు, సెవెంత్ సెన్స్ అన్నది ఒకటి ఉంటుంది. దాన్ని బట్టి దాన్ని ఉపయోగించి దాని గురించి నేను మీకు చెప్తాను. మ్యాక్సిమం హండ్రెడ్ల ఎయిటీ పర్సెంట్ మాత్రం నిజమే చెప్తాను ఫ్రెండ్స్. కాకపోతే ఫ్రెండ్స్, ఈ ఛానల్ నాకు ఇలా నేను చెప్తున్నాను, మాంత్రికము తాంత్రికము లేకుండా తీసుకోవచ్చు అని చెప్పేసి నాకు చాలా వీడియోలు చూడండి, మాంత్రికము తాంత్రికము లేకుండా నిధులు తీసుకోవచ్చు అని చెప్పేసి నేను చాలా చెప్పాను. దానివల్ల నా పైన స్ట్రైక్లు వేశారు. ఈ ఛానల్ ఉంటుందో ఉండదో నాకు తెలీదు. కాకపోతే ఇంకో ఛానల్ పెట్టాను ఫ్రెండ్స్, ఆ ఛానల్ లింక్ మీకు కింద ఇస్తాను, దాంట్లోకి వెళ్ళండి, దాంట్లో కంటిన్యూ ఉంటాం. ఇంతకుముందు వీడియోలో చెప్పాను, ఒక తొమ్మిది మంది మాత్రమే దాంట్లో సబ్స్క్రైబర్స్ వచ్చారు.
మీకు ఇన్ఫర్మేషన్ కావాలి, నా దగ్గర నుంచి మంచి ఇన్ఫర్మేషన్ కావాలి, ఈ ఛానల్ పోయినా కానీ నాతోటి మీరు ఉండాలి అని అనుకున్నప్పుడు నేను ప్రతి ఒక్కటి కూడా నిధికి సంబంధించింది ప్రతి ఒక్కటి అవేర్నెస్ మీకు చెప్తా ఉంటాను, అవేర్నెస్ చేస్తూ ఉంటాను. ఎలా తీస్తారు ఏంది అన్నది కూడా నేను చెప్తా ఉంటాను. ఆ ఛానల్ లింక్ నేను కింద ఇస్తాను, దాంట్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ ఛానల్ ఎప్పుడు పోతుందో తెలియదు, స్ట్రైక్ వేశారు దీనిపైన. ఇంకో విషయం ఏంటంటే నాకు దీని నుంచి ఒక్క రూపాయి రావట్లేదు. నేను ఏం చెయ్యకపోయినా కానీ నేను సంవత్సరంన్నర నుంచి వీడియో, మీరు జస్ట్ మొన్న వీడియో పెట్టిన సంవత్సరంన్నర నుంచి వీడియో పెట్టకపోయినా కానీ ఈ వీడియోలో నాకు ఫాలోవర్స్ వస్తున్నారు, నాకు రెస్పాన్స్ ఇస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. కాబట్టి నేను మీ ముందుకు వస్తున్నాను. దీంట్లో నా ఛానల్ ఇంకోటి ఉంది, దాంట్లోకి వెళ్ళిపోండి ఫ్రెండ్స్. ఇంకోటి, మనకు గుప్త నిధులు దొరికే ముందు కొన్ని సంకేతాలు వస్తాయి. అవి ఎలాంటి సంకేతాలు వస్తాయి అంటే ఏ ఎలాంటి కళలు, సంకేతాలు అంటే ఎలా కళలు వస్తాయి, కొన్ని కొన్ని ఆలోచనలు వస్తాయి. కొన్ని ఒక్కో దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదోలా మనసు ఏదోలా అనిపిస్తుంది, ఏదో ఉంది అనిపిస్తుంది, నాకు నాకు ఏదో రావా వస్తు రాబోతుంది అనిపిస్తుంది. అలాంటి సంకేతాలు గుప్త నిధులు దొరికే ముందు సంకేతాలు వస్తాయి. అది కూడా వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్. కాకపోతే అది ఆ ఛానల్లో పెడతాను ఫ్రెండ్స్. దీంట్లో ఎన్ని పెట్టినా కానీ ఇది పోయే ఛానల్ కాబట్టి ఆ వీడియో నేను ఆ ఛానల్లో పెడతాను ఫ్రెండ్స్, దాంట్లోకి రాండి ఫ్రెండ్స్. దీంట్లో ఏమైనా తప్పు ఉంటే మాత్రం క్షమించండి. నేను చెప్పేది మాత్రం ఇప్పుడు చెప్తున్నాను, జనరల్ నాలెడ్జ్ పర్పస్గానే చెబుతున్నాను, జనరల్ నాలెడ్జ్గానే చూసుకోండి. అలాగే నిధిని ఎలా కనిపెట్టాలి అన్నది కూడా నేను ఆ ఛానల్లో చెప్తాను ఫ్రెండ్స్. నా అప్పటి వరకు నన్ను ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, నాకు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు నాకు ఒక లైక్ చేస్తే ఇది ఇంకో ఇంకొంతమంది పోతుంది, కొందరు తెలియని వాళ్లకు, ఆగమాగం తిరిగే వాళ్లకు, అంటే ఎక్కడ ఉంది ఎక్కడ లేదు అని తిరిగే వాళ్ళకు తెలుస్తుంది. మెయిన్ ఎక్కడ తిరగాలి అంటే ఇప్పుడు కొందరు కొందరు ఏం చేస్తారంటే అడవిలలోకి వెళ్ళిపోతారు. అడవిలలో ఎవరు ఉంటారు? అడవిలలో ఉండే వాళ్ళు అప్పట్లో ఆది మానవులు ఉంటారు. వాళ్ళ దగ్గర ఏముంటాయి? రాళ్ళు రప్పలు తప్పితే ఏముండవు. ఉండేది నిధులు ఎక్కడ ఉంటాయి? పాత ఊళ్ళు కానీ, పాత గుళ్ళు కానీ, కొన్ని పాత కొన్ని ఉన్నాయి. అవి మళ్ళీ వేరే వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. లెంత్ అయితే మళ్ళీ స్కిప్ చేసేస్తారు, మీకు అర్థం కాదు, మళ్ళీ కామెంట్లు వేసేస్తారు. Thank you friends, నాకు సపోర్ట్ చేయండి మీరు. నేను మీకు ఎనీ టైం ఇన్ఫర్మేషన్స్ ఇస్తూ ఉంటాను friends. Thank you friends, bye friends.